తిరుపతి లో రేష్మి సుధీర్ పెళ్లిపై మండిపడుతున్న సుధీర్ తమ్ముడి భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తమ్ముడు భార్య గురించి మనందరికీ తెలిసిందే. తాను కూడా సుధీర్కి ఎంతో గౌరవప్రదంగా ఉంటుంది. తనను కూడా చాలా రెస్పెక్టివ్గా ఇంట్లో మనిషి ఒక చెల్లెల్లాగా చూసుకుంటాడు సుధీర్ తమ్ముడు భార్యని సుధీర్. అలా తాను కూడా తన సుధీర్ అంటే తనకి చాలా చాలా ఇష్టం. ఇక తనపై ఉన్న గౌరవాన్ని ఎప్పుడు కూడా ఎదురు మాట్లాడలేదట సుధీర్ తమ్ముడు భార్య సుధీర్కి. ఇక ఈ నేపథ్యంలో వారిద్దరూ కలిసి సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి కూడా తిరుపతిలో పెళ్లి చేసుకున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ తమ్ముడు భార్య ఎప్పుడైతే సుధీర్ రష్మిలు తిరుపతిలో పెళ్లి చేసుకున్నారని తెలిసిందో అప్పటి నుంచి కూడా చాలా చాలా బాధపడుతుందట. ఎందుకు అనంటే మేమే తల్లిదండ్రులను కాదని చెప్పి వేరే పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు సుధీర్ గారికి ఏం కర్మ పట్టిందని వెళ్ళి అలా చేసుకున్నాడు. మేమందరం ఉన్నాము కదా, మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన, నేను అందరం ఇక్కడ ఉన్నాం. అలా మమ్మల్ని అందరినీ వదిలేసి అలా వెళ్ళి అనాథలాగా తిరుపతిలో పెళ్లి చేసుకోవడం అయితే నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా చాలా బాధపడిపోతున్నారట సుధీర్ తమ్ముడు భార్య సుధీర్ రష్మిల పెళ్లి విషయంలో. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.